యేసయ్యా, యేసయ్యా.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ వాక్యం వింటున్న వారందరికీ యేసుప్రభు వారి నుండి ఆశీర్వాదం, ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతోషం, సమాధానం, నిరీక్షణ కలగాలని ప్రార్థిస్తూ సమస్త మహిమ, ఘనత, స్తోత్రం యేసుప్రభు వారికే చెల్లిస్తూ ఈరోజు మనం పరిశుద్ధ గ్రంథం నుండి సామెతల గ్రంథం 26వ అధ్యాయం 1వ వచనం చదువుకుని ధ్యానించుకుందాం. ఎండాకాలమునకు మంచు గిట్టదు, కోతకాలమునకు వర్షం గిట్టదు, అటువలే బుద్ధిహీనునికి ఘనత గిట్టదు. ఎండాకాలం మంచు ఎక్కడా ఉండదు సరికదా, ట్యాప్ ఆన్ చేస్తే సలసల కాలిపోయే నీళ్లు వస్తాయి. చేతులు కడగాలంటే కూడా భయపడే స్థాయిలో వేడిగా ఉంటాయి. ఇక కోతకాలంలో వర్షం పడితే పంటంతా పాడైపోతుంది, ధాన్యం రంగు మారిపోతుంది, మామిడికాయలు వంటివి రాలిపోయి నష్టం వాటిల్లుతుంది. అలాగే బుద్ధిహీనునికి ఘనత లభిస్తే ఏం నష్టం వస్తుందో అని ఉక్కిరి బిక్కిరి అయిపోతాడు. దేవుడిచ్చిన ఘనతను ఆస్వాదిస్తూ దేవునిని స్తుతించడం మాని ఘనత వెనుక ఏమి కుట్ర ఉందో అని భయపడుతూ ఉంటాడు. నాకెందుకు ఇంత ఘనత వస్తోంది, ఏదో తేడా ఉంది ఖచ్చితంగా అని భయపడుతూ ఉంటాడు. ఇది మనం ఉపమానం ద్వారా తెలుసుకుందాం. లావణ్యకు కొత్తగా వివాహం జరిగి అత్తగారింటికి కాపురానికి వెళ్ళింది. తన స్నేహితురాలి ద్వారా యేసుప్రభు వారు తెలుసు, కానీ ఇంకా రక్షణ అనుభవం పొందేంతగా విశ్వాసంలో బలపడలేదు. దేవుని ప్రేమ గురించి తెలుసు. తన స్నేహితురాలి నడవడి చాలా ప్రేమగా ఉండడంతో యేసుప్రభు వారిని బాగా ఇష్టపడేది. తను తన స్నేహితురాల్లాగా అందరితో ప్రేమగా నడుచుకోవటానికి ప్రయత్నించేది. తనకు అత్తగారు ఆడపడుచులు ఉంటారు. ఒకసారి వారి ఆడపడుచులు తమ ఇంటికి రాగా లావణ్య వారిని ఎంతో ప్రేమగా ఆదరణగా చూసుకుంటుంది. మూర్ఖులైన వారు ఆమె చూపించే ప్రేమకు భయపడి లావణ్యను సీరియల్లోలాగా ఎందుకింత ప్రేమ చూపిస్తున్నావు, మా పట్ల ఏం కుట్ర చేస్తున్నావు, మా ముందు ఇంత ప్రేమ చూపిస్తున్నావు అంటే మా వెనుక ఏవో కుట్రలు ఖచ్చితంగా పన్ని ఉంటావు, చెప్పు ఏం కుట్రలు పన్నుతున్నావో అంటూ ఆమెను దూషించసాగారు. దాంతో బెదిరిపోయిన లావణ్య, వీరేంటి ఇంత మూర్ఖులు, ప్రేమను చూపిస్తే సంతోషపడతారు అనుకుంటే రివర్స్ నన్ను ఇలా దూషిస్తున్నారు అని అనుకుని, అయ్యో లేదండి, నాకు మీ పట్ల ప్రేమ తప్ప ఎటువంటి కుట్రలు లేవు అని ఎంత చెప్పినా వారు మాత్రం లావణ్య ప్రతి పనిని అనుమానించేవారు. సామెతల గ్రంథం 19వ అధ్యాయం 10వ వచనంలో భోగములను అనుభవించుట బుద్ధిహీనునికి తగదు.
దేవుడు ఆశీర్వదించి సుఖ సౌఖ్యాలు, మంచి భోగభాగ్యాలు ఇస్తే అవి అనుభవించాలంటే కూడా అనుమానపడతారు, భయపడతారు బుద్ధిహీనులు. దేవుడు మనల్ని గుర్తించి ఆశీర్వదించారు, హెచ్చించారు, కృతజ్ఞత కలిగి ఆనందంగా జీవిద్దాము అని వారికి ఉండదు. అందుకే మంచి దైవజ్ఞానం కలిగి ఉండాలి. కొంతమంది కష్టపడి సంపాదించేదే డబ్బు, ఊరికే వచ్చేది డబ్బు కాదు అంటూ ఆశీర్వాదాన్ని అంగీకరించరు. అలాంటి మూర్ఖత్వం, బుద్ధిహీనత పోవాలంటే దైవజ్ఞానం కావాలి. అందుకే సొలొమోను మహారాజు జ్ఞానం కావాలని దేవుని అడిగారు. మనలో కూడా మనకు తెలియకుండానే కొంత మూర్ఖత్వం ఉండవచ్చు. ఈ లోకంలో ఎవ్వరూ కూడా పరిపూర్ణ జ్ఞానవంతులు కారు. యేసుప్రభు వారు ఒక్కరే పరిపూర్ణ జ్ఞానవంతులు. అనుదినం దేవునితో సహవాసం చేస్తూ మూర్ఖత్వం నుండి బయటపడి దైవ జ్ఞానంతో నింపబడాలి. అలా దైవ జ్ఞానంతో నింపబడుతున్నప్పుడు మన ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్యాలు కూడా దూరమై మనం ఆరోగ్యంతో, ఐశ్వర్యంతో నింపబడతాం. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, దేవా, సర్వాధికారి తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయనా. మీరు మా జీవితంలో జరిగించిన మేళ్ళన్నింటికీ వందనాలయ్యా. బుద్ధిహీనత అనేది ఘనతను ఆహ్వానించదు అని నేర్పుతున్న తండ్రి వందనాలయ్యా. మాలో ఏదైనా బుద్ధిహీనత గాని మూర్ఖత్వం గాని ఉంటే తీసివేయండి, మీ జ్ఞానంతో నింపండి. ఈ ప్రార్థనలో పాల్గొనేవారు జ్ఞానంలో, ఆశీర్వాదంలో, ఐశ్వర్యంలో, ఘనతలో ఎదిగేందుకు సహాయం చేయండి. మేమందరం ఈ దేశానికి, ప్రపంచానికి ఆశీర్వాదకరంగా ఉండులాగున ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్. ప్రతిరోజు మీ కామెంట్స్ చూస్తున్నాము. మీకోసం కూడా రోజు ముమ్మారు ప్రార్థిస్తున్నాము. భయపడకండి, దిగులు పడకండి, కృంగిపోకండి. యేసుప్రభు వారు తప్పక విడుదలనిస్తారు. ఆయన మహాకృప మనతో ఎల్లప్పుడూ ఉంటుంది. Amen. Thank you Jesus. God bless you.
మేము మా ఛానల్లో అందించిన ఇతర వీడియోలను కూడా తప్పకుండా చూసి మీ మిత్రులకు షేర్ చేయగలరు. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి కొత్త వీడియోల నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ గుర్తును క్లిక్ చేయండి. అందరికీ వందనాలు.